హలో అందరికీ. వాసుదేవుడు శ్రీకృష్ణుడు పుట్టగానే బుట్టలో పెట్టుకుని యమునా నది అయితే దాటుతాడు కదండి. సేమ్ మేము ఎగ్జాక్ట్గా అదే ప్లేస్లో ఉన్నాము. అదేనండి mathura అయితే వెళ్ళాము. అక్కడ యమునా నదికి ఒక పక్కన శ్రీకృష్ణుడు పుట్టిన జైలు, ఇంకా కొన్ని శ్రీకృష్ణుడికి సంబంధించిన కొన్ని టెంపుల్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా యమునా నది దాటిన తర్వాత శ్రీకృష్ణుడి యొక్క బాల్యం మొత్తం ఉందండి. అంటే శ్రీకృష్ణుడు తిరిగిన సందులు, శ్రీకృష్ణుడు గురువుగారి మఠము, శ్రీకృష్ణుడు ఆడుకున్న పెద్ద పెద్ద మర్రి చెట్లు, ఇంకా ప్రతి ఇంట్లోనూ నెమళ్ళు, ప్రతి ఇంట్లోనూ ఆవులు. ఆ సందుల్లో తిరుగుతూ వెళ్తుంటే నిజంగా ఆ రోజుల్లోకి వెళ్ళామా అన్ అనిపించిందండి. శ్రీకృష్ణుడు ఎత్తిన గోవర్ధన గిరి కూడా ఉంది. అదైతే చాలా పెద్ద కొండ అండి. ఒక్క ప్లేస్లో ఉండి చూడలేము. మేము ఆటో ఎక్కితే కొండ చుట్టూ తిప్పడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా బృందావనం ఉంటుంది, చాలా బాగుంటుందండి బృందావనము. మేమైతే అవన్నీ తిరిగి చూసాము. ప్రతి ఒక్కరు వెళ్ళవలసిన ప్లేస్ అండి. లైఫ్లో ఒక్కసారైనా వెళ్ళి అవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేస్ అది. మేమైతే రివర్లో వె వెళ్తుంటే ఇవి బర్డ్స్కి అందరూ తీసుకుని వేయడం చూసి ఇంకా నేను కూడా తీసుకుని వేశాను. చాలా బాగా అనిపించింది అవన్నీ అట్లా వచ్చి తింటుంటే. ఇంకా లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అండి. Thank you for watching. Subscribe for more videos. Bye bye.